హాయ్ అందరికీ. చూడ్డానికి చక్రాలు తెల్లగా ఉన్నా కానీ క్రంచీగా ఉంటాయండి. ఎలా అని ఆలోచిస్తున్నారా? దీన్ని మనం మినపగుళ్ళతో ప్రిపేర్ చేసుకుంటున్నామండి. మినపగుళ్ళు బియ్యం వేసుకొని ఇలా ప్రిపేర్ చేసుకుంటే భలే క్రంచీగా వస్తాయి చక్రాలు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా దీనికోసం 1 కేజీ దాకా రేషన్ బియ్యం కానీ లేదా నార్మల్ బియ్యం కానీ తీసుకోండి. దీంట్లోనే ఒక 50 గ్రాముల దాకా పచ్చి శనగపప్పుని వేసుకోండి. ఈ శనగపప్పుని డైరెక్ట్గా మనం బియ్యంలోనే వేసేసుకోవచ్చండి. ఎంతైతే శనగపప్పు తీసుకున్నామో అంతే క్వాంటిటీగా మనం మినపగుళ్ళను కూడా తీసుకోవాలి. మినపగుళ్ళు వేసుకోవడం వలన మనకి చక్రాలు అనేవి చాలా క్రంచీగా వస్తాయి. మీరు కనుక శనగపప్పు ఇష్టపడకపోతే స్కిప్ చేసేసుకోవచ్చు కూడా. దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని వీటిని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసుకొని ఎమ్మటే మనం వీటిని వడగట్టేసేసుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఒక చిల్లుల గిన్నెలోకి తీసుకుంటే మనకి నీళ్ళన్నీ కిందకి దిగిపోతాయి కదా. తర్వాత ఈ బియ్యాన్ని ఒక రోజంతా బాగా ఎండలో ఎండపెట్టేసేసి తర్వాత మరపట్టించేసుకోండి. పిండి అనేది ఈ విధంగా వస్తుందండి. వీటిని మనకి అప్పటికప్పుడు కావాల్సినంత కొద్ది కొద్దిగా తీసుకొని మనం చక్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎక్కువ మోతాదులో ప్రిపేర్ చేసుకున్నట్లయితే ముందుగా సగం పిండిని ఇలా జల్లించేసుకొని యూజ్ చేసుకోవాలి. తర్వాత మిగిలిన పిండిని మళ్ళీ రెండోసారి జల్లించుకొని చక్కగా మనం పిండి కలుపుకొని జాగ్రత్తగా చక్రాలను ప్రిపేర్ చేసుకోవచ్చు. దీంట్లోనే టేస్ట్కి తగినంత సాల్ట్ వేసుకోండి. దీంట్లో 1 టేబుల్ స్పూన్ దాకా వాముని ఎక్కువగా వేసుకోండి. మనం దీంట్లో కారాన్ని యూజ్ చేసుకోవట్లేదండి, వాము వేసుకుంటే సరిపోతుంది. దీంట్లోనే 1 టేబుల్ స్పూన్ దాకా వేడి వేడి నూనె కానీ నెయ్యి కానీ వేసుకోండి. ఇప్పుడు దీన్నంతా కూడా బాగా మిక్స్ చేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండి అనేది ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. మరీ గట్టిగా కలుపుకోకూడదండి, మరీ లూజ్గా కలుపుకోకూడదు. ఆల్రెడీ మనం మినపగుళ్ళు కాబట్టి పిండి అనేది ఇలా అతుక్కుంటూ బంకలాగా ఉంటుంది. ఇలా ఉంటేనే మనకి చక్రాలు అనేవి చాలా క్రంచీగా వస్తాయండి. కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని చక్రాల గిద్దల్లో పెట్టేసేసుకొని చక్రాల గిద్దల్లో మనం కావాల్సిన లావు కానీ సన్నం కానీ మనం ఏదైనా తీసుకోవచ్చండి. ఇది పూర్తిగా ఆప్షనల్ మాత్రమే. ఎలాంటి షేప్లో అయినా సరే మన చక్రాలు అనేవి క్రంచీగా వస్తాయి. చక్రాల గిద్దల నుంచి మనం పిండిని ఒక గరిటె మీద ఒత్తేసుకోండి. వీలైతే ఆయిల్లో ఒత్తేసుకోవచ్చు. మీకు ఈజీగా ఉంటుంది కాబట్టి గరిటె మీద ఒత్తేసేసుకొని తర్వాత ఇలా ఆయిల్లో డ్రాప్ చేసేసుకోండి. ఈ టైంలో మనం ఎప్పుడూ కూడా ఆయిల్ అనేది మంచి హీట్లో ఉండేటట్టు చూసుకోండి. ఆయిల్ అనేది హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చక్రాలను ఫ్రై చేసుకోవాలండి. చక్రాలు వేసుకోగానే మనకి ఇలా నురగ నురగగా చక్కగా కింద నుంచి పైకి చక్రం అనేది తేలాలి. అప్పుడే మనకి ఆయిల్ అనేది పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందని అర్థమండి. తర్వాత ఈ చక్రాలు ఈ విధంగా ఫ్రై చేసుకొని తర్వాత వీటిని పక్కకు తీసేసుకోవాలి. ఆయిల్ కూడా అసలు పీల్చుకోవండి, క్రంచీగా వస్తాయి, టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. వీటిని మనం 2 నెలల పాటు నిలవ కూడా ఉంచుకోవచ్చండి. ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకున్నారంటే ఇవి చాలా రోజులు నిల్వ ఉంటాయి. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవాలనుకుంటే కొద్ది కొద్దిగా పిండిని తీసుకొని మనం చక్రాలను ఒత్తేసుకోవచ్చండి. మిగిలిన పిండిని మనం స్టోర్ చేసేసుకుంటే దాదాపు 1 నెల పాటు నిల్వ ఉంటుంది.
ఇలా చేసుకున్న చక్రాలను ఎయిర్ టైట్ కంటైనర్లో ప్రిజర్వ్ చేసుకోండి. ఇవి క్రంచీగా ఇదే విధంగా ఉంటాయండి. ఒకసారి టేస్ట్ చూసారంటే మళ్ళీ మళ్ళీ ఇదే విధంగా చేసుకుంటారు. హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో అనేది స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.